హాయ్ అండి, welcome to my channel V M G V S two thousand twenty four Telugu YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సంక్రాంతికి అరిసెలు, ఉప్పు చెక్కలు, మనుబోలండి ఏ విధంగా తయారు చేసుకోవాలి, అందుకు కావాల్సిన పదార్థాలు అన్నీ ఈ వీడియోలో చూసేసేయండి. మీకు నచ్చితే ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో ఫుల్ వీడియో ఉంది, మొత్తం చూసేయండి. ఫస్ట్ నిప్పట్లకండి కేజీ బెల్లం కేజీ రైస్ పిండికి సరిపోతుంది. బియ్యాన్ని నైటే నానబెట్టి మార్నింగు పిండి పట్టించుకోవాలి. తర్వాత బెల్లం గ్లాస్ వాటర్ వేసి బాగా కరగనిచ్చి వడగట్టుకోవాలి. తర్వాత పాకం పెట్టుకోవాలి. ఈ విధంగా బెల్లం బాగా పాకం పడేటట్టు చూసుకోవాలి. మరి ముదురు పాకం కాకుండా, ముదురు పాకం అయితే గట్టిగా అయిపోతాయి నిప్పట్లు, లేత పాకం అయితే సరిగా రావండి. అందుకని జాగ్రత్తగా చూసుకోవాలి పాకం పడేదాకా. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకు అర్థమైపోతుంది పాకం పడే టైము. మీకు నచ్చితే దాంట్లో నూలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే నిప్పట్ల పైన అయినా చల్లుకోవచ్చు. నేను పాకంలోనే కలుపుకుంటున్నాను. పాకంలోనే కలుపుకుంటే రాలిపోకుండా బాగా కలిసిపోతున్నాయి. ఇలాగా వాటర్లో వేసి చూసుకోవాలి పాకం పడిందో లేదో. అది దగ్గరికి వచ్చేస్తుంది, అప్పుడు పాకం పడినట్టు. ఇంకా పడలేదండి, ఇప్పుడు లేత పాకం. ఈ విధంగా టూ త్రీ టైమ్స్ చూసామంటే మనకు అర్థమైపోతుంది పాకం పడిందా లేదా అని. ఇప్పుడు లేత పాకం పడుందండి. అలా పట్టుకుంటే అతుక్కుంటుంది, మన చేతికి రావాలి కొంచెం.
ఫైనల్గా పడిపోయిందండి. అలాగా చేతికి ముద్ద రావాలి లైట్గా. తర్వాత పిండిని బాగా పాకంలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి ఫాస్ట్గా. అప్పుడే పిండి ఎక్కువ పడుతుందండి, లేదంటే పిండి తక్కువ పట్టద్ది, నిప్పట్లు రావు. ఆ పాకం మీదనే మరింత పిండి బాగా తొందరగా కలుపుకొని పోసుకోవాలి. అప్పుడు అది ముద్దకి సరిపోతుందా లేదా చూసుకొని పిండి ఆపేయాలి. తర్వాత ఈ విధంగా నిప్పట్లను తయారు చేసుకోవాలండి. పూరీ ప్లస్ ఉంటే దాని మీద అయినా పెట్టి చేసేసుకోవచ్చు. నా దగ్గర పూరీ ప్లస్ లేదండి, అందుకని ఆయిల్ పోసాం కదండి, ఆ పేపర్ మీద చేస్తున్నాను. వాటిని నూనె అంతా వచ్చేటట్టు ఒత్తేసుకోవాలి. తర్వాత పేపర్ మీద, టిష్యూ పేపర్ మీద అయినా అలా పరుచుకున్నామంటే నూనె అంతా పీల్చేస్తాయి. అంతేనండి, ఫై ఫైనల్గా రెడీ అయిపోయినాయండి నిప్పట్లు. చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా అండి, చాలా బాగా వచ్చాయి. మీరు తప్పకుండా ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. తర్వాత ఉప్పు చెక్కలండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న అల్లం, ఒక ఐదు ఎండుమిరపకాయలు, పట్ట, ఒక తెల్లగడ్డ, అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పిండిలోకి కేజీ పిండిలోకి సాల్ట్ సరిపడినంత వేసుకోవాలి. పచ్చెనగపప్పు, పెసరపప్పు కొంచెం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి అందులో యాడ్ చేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకుంది కూడా అందులో వేసి మొత్తం కలిసేటట్టు పిండిలో కలుపుకోవాలి. వాటర్ని కొంచెం తెల్లబెట్టి ఆ వాటర్ని కలుపుకుంటే చెక్కలు చాలా స్మూత్గా టేస్టీగా వస్తాయండి. వాటర్ ఎన్ని కావాలో అన్నీ చూసుకొని కలుపుకోవాలి. వేడి నీళ్ళు కలుపుకోవడం వల్ల చాలా బాగా వస్తాయండి చెక్కలు. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. పిండి చాలా స్మూత్గా ఉంటుంది. మీకు డాల్డా వేసుకోవచ్చండి, నేను డాల్డా వేసుకోలేదు, కావాలంటే అదైనా వేసుకోవచ్చు.
ఈ విధంగా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తర్వాత ఈ విధంగా చెక్కల్ని తయారు చేసుకోవాలి. ఉప్పు చెక్కలు చాలా ఈజీ అండి. ఆయిల్ పేపర్ మీద పెట్టి పైన ఇంకో పేపర్ పెట్టి పలసంగా చేసుకోవాలండి. అప్పుడే చెక్కలు బాగుంటాయి. అంతే అండి. బాగా కాలేటట్టు చూసుకోవాలి. పప్పు వేయడం వల్ల బాగా కరకరలాడుతూ ఉంటాయండి. ఫైనల్గా ఉప్పు చెక్కలు కూడా తయారైపోయినాయి. మీకు నచ్చితే ఇవి కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా నచ్చితే పండక్కి సంక్రాంతికి ట్రై చేయండి. మోనోబూలు అండి. మోనోబూలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ బియ్యాన్ని వేయించుకోవాలండి. మోనోబూలకి పచ్చిపిండి కాకుండా బియ్యము బాగా వేగనివ్వాలి. కొత్త బియ్యం అయితే అలాగే వేయించుకోవచ్చండి. బియ్యం కొంచెం బాగలేకపోతే కడిగి వెంటనే ఆరబెట్టేసి తర్వాత వేయించుకోవాలి. నేను చేరు బియ్యానికి కేజీ బియ్యానికి ఒక గ్లాస్ మినప్పప్పు, ముక్కాలు గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నాను. సాయిపప్పు కూడా తీసుకోవచ్చండి. ఆ పప్పులు కూడా వేయించుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటాయండి మోనోబూలు, చాలా బాగుంటాయి. పప్పు బియ్యం అన్నీ వేయించి పిండి పట్టించుకోవాలి. ఫైనల్గా ఇదిగో దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ బియ్యము పప్పుని పిండి పట్టించుకోవాలి.
పిండి రెడీ అయిపోయిందండి. దానికి సరిపడినంత సాల్టు, కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత వాము వేసుకోవచ్చు, మీ ఇష్టం అయితే వాము యాడ్ చేసుకోండి. తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, డాల్డా వేసుకునే వాళ్ళు డాల్డా అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. అన్నిటినీ కలుపుకోవాలి. అంతా మిక్స్ అయిపోయిన తర్వాత వాటర్ పోసి కలుపుకుంటే నీట్గా కారం ఉప్పు అంతా సరిపోతుంది. ఈ విధంగా ఫైనల్గా ఈ విధంగా వాటర్ పోసి కలుపుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ ఒకేసారి ఎక్కువ పోసి కలిపేసుకోకాకండి, మళ్ళీ ఎక్కువ వాటర్ పడిపోతాయి. చూసుకుంటా కలుపుకోండి. పిండిని ఈ విధంగా మోనోబు చుట్లు ఉంటాయి కదా, దాంట్లో పిండిని పెట్టుకొని ఇంకా మోనోబులు వేసేయడమేనండి. ఆయిల్లో ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇంతేనండి, మోనోబులు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. అంతే అండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మోనోబుల్ని ఈ విధంగా ఆయిల్ అయినా వేయొచ్చండి. మోనోపు సుట్లతో ఇలా ఆయిల్ అయినా వేయచ్చు, లేదంటే ఇంకొక విధంగా అయినా వేయచ్చు. చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూసి తీసేసుకోవాలి. మనుబోలు కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి.
చిన్నవిగా కావాలంటే చిన్నవి మోనోబోలీలా అయినా వేసుకోవచ్చండి. ఫస్ట్ పెద్దదిగా పెద్దది వేసాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వేయాలంటే భయం ఉన్నోళ్ళు ఈ విధంగా గంటి మీద అయినా మోనోబోల్ని ముందుగానే వేసి తర్వాత ఆయిల్లో వేసుకోవచ్చండి. ఇది ఒక సింపుల్ ట్రిప్పు. ఈ విధంగా అయినా ట్రై చేయండి, చాలా ఈజీ. నేరుగా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్లో డైరెక్ట్గా వేయాలని భయం ఉంటే ఈ విధంగా గంటి మీద వేసేసుకొని చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ విధంగా కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చుతుందని ఈ వీడియో పెడుతున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, ఫైనల్గా మోనోబూలు కూడా తయారైపోయినాయండి. మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. మీ అందరికీ ముందుగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.